Hi friends, welcome to my channel. ఈరోజు మరొక రెసిపీతో మేము ముందుకు వచ్చేసాను. చూసేద్దాం రండి ఏం చేశాను. ఈవినింగ్ స్నాక్ లాగా చేశాను. ఇప్పుడు సో బాగా స్వీట్ కార్న్స్ కానీ కార్న్స్ బాగా దొరుకుతున్నాయి కదండి. మొన్న మేము ఊరు నుండి వస్తున్నప్పుడు రోడ్ సైడు చాలా కంకులు అమ్ముతున్నారు. అయితే కాల్చినవి కొన్ని తీసుకున్నాము తినడానికి. తర్వాత వచ్చేసి పచ్చివి కూడా తీసుకున్నాము. వాటిని ఈ విధంగా ఫ్రై చేస్తున్నాను. గ్యాస్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ కానీ రెండు టేబుల్ స్పూన్లు కానీ ఆయిల్ వేసుకోవాలి. అంటే మన దగ్గర ఉన్న కార్న్ని బట్టి. అవి ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ఒలుచుకొని పక్కన పెట్టుకున్నటువంటి మొక్కజొన్న గింజలు ఉంటాయి కదా, వాటిని వేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా ఈ విధంగా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆల్మోస్ట్ మొత్తం క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత కొంచెం సాల్ట్ వేసుకున్నాను, టేస్ట్కు తగినంత. సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. చివరిలో కొంచెం కారం అలాగే ధనియాల పొడి కొంచెం అంత వేసుకొని మళ్ళీ కొద్దిసేపు ఒక టూ మినిట్స్ త్రీ మినిట్స్ మళ్ళీ సిమ్లో పెట్టుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా సాయంత్రం పూట మనము స్నాక్ ఇలా చేసుకున్నాం అనుకుంటే చాలా బాగుంటుంది. ఊకే ఉడకబెట్టుకొని కాల్చుకొని కాకుండా ఈ విధంగా కూడా ట్రై చేయండి. ఆయిల్ అనేది ఎక్కువ పట్టకుండా తక్కువ ఆయిల్ తోటి మనం ఈ విధంగా చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూసారుగా, ఇలా చాలా టేస్ట్గా అనిపించిందండి. మీకు వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని.